ఇక్కడ వచ్చిన మా మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, నాకు ఇక్కడ ఒక అబ్బాయి అఖిల్ సాయి, నరాల అఖిల్ సాయి అనే అబ్బాయి నా బిజినెస్లోకి రావడం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఎలా వచ్చాడంటే, ఒక వేరే నవీన్ అనే అతను, అంటే ఆల్రెడీగా మాకు ఇంత ముందు తెలుసు ఆ అబ్బాయి నవీన్ అనే అతను, ఆ అబ్బాయి ద్వారా నాకు ఇక్కడ ఏజెన్సీలోకి రావడం జరిగింది. అది కూడా ఎందుకంటే నేను కొంచెం ఫైనాన్షియల్గా, మా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినాడు మా సారు. ఆ తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది ప్లస్ బిజినెస్ కొంచెం రన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న కారణంలో నేను ఇట్లా ఎవరికైనా భాగస్వామ్యంగా కలుపుకోవాలనే నేను ఆలోచనలో ఉన్నప్పుడు నవీన్ అనే అతను ఈ అబ్బాయిని తీసుకొని రావడం జరిగింది. నవీన్ అనే అబ్బాయి నాకు ఆల్రెడీగా ఇంతకు ముందే తెలుసు, బీపీసీఎల్ కంపెనీ తరపున ఆ అబ్బాయి తెలుసు కాబట్టి ఆ అబ్బాయి ద్వారా ఇతన్ని తీసుకొని రావడం జరిగింది నా దగ్గరికి. అంటే మేడం ఈ అబ్బాయి అయితే బిజినెస్లో కొంచెం చేయగలడు, ప్లస్ ఈ అబ్బాయికి గోగ్యాస్ డీలర్షిప్ కూడా ఉంది కాబట్టి బయట కమర్షియల్ బిజినెస్ కూడా కొంచెం చేసి మీకు సపోర్టింగ్గా చేయగలడు అని చెప్పేసి ఆ నవీన్ అనే అబ్బాయి నాకు చెప్పడం ద్వారా నేను ఈ అఖిల్ సాయి అనే అబ్బాయిని నా వ్యాపారంలో భాగస్వామ్యం కొరకు నేను తీసుకొని రావడం జరిగింది. లోపలికి తీసుకొని వచ్చిన తర్వాత నేను కూడా నాకు అప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కొంచెము, నేను కూడా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాను కాబట్టి ఆ అబ్బాయి చేయగలడు అని చెప్పేసి అని ఆ అబ్బాయికి కొంచెం నేను మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది చేయమని చెప్పేసి. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి కొంచెము నాకు తెలియకోకుండా కొంచెం ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ నడపడము, బయట గ్యాస్ సిలిండర్స్ ఇది చేయడము, ఇవన్నీ కొంచెం నా దృష్టికి వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా నేను ఆ అబ్బాయిని ఏమి పిలిపించి దండించినాను అనమాట. బాబు ఇది మంచి పద్ధతి కాదు, ఇవన్నీ చేయొద్దు నువ్వు అని చెప్పి నేను మందలించడం జరిగింది ఆ అబ్బాయిని. మందలించిన తర్వాత కూడా ఆ అబ్బాయి తను నా మీద ప్రెజర్ చేస్తూ రావడం జరిగింది. అంటే మీరు నా కంపెనీలో రాసిస్తారా లేదా, రాసిస్తారా లేదా అని చెప్పేసి అని నాకు ప్రెజర్ చేయడం స్టార్ట్ చేసినాడు అప్పటికి. అయినా కూడా నేనేం చెప్పాను, నువ్వు ఈ బిజినెస్ స్టాప్ చెయ్యి, మా దగ్గర ఇలాంటివన్నీ జరగకూడదు, మేము ఇవ్వను ఇట్లాంటివన్నీ చేస్తేనని చెప్పేసి నేను చెప్పాను. చెప్పినప్పటి నుంచి ఆ అబ్బాయి ఏమి నన్ను ప్రతిసారి డిమాండ్ చేస్తూ టార్చర్ పెడుతూ జనాలను వేసుకొని రావడము, ఆఫీస్లో గలాట్ చేయడము, లేదా తర్వాత ఇంటి దగ్గరికి పది పదహైదు మందిని జనాలు వేసుకొని ఇంటి దగ్గరికి రావడము, ప్లస్ గోడౌన్ దగ్గర లాక్ చేయడము, ఆఫీస్ షట్టర్లు వేయడము. అంటే ఆ అబ్బాయి ఉద్దేశం ఏమంటే, నేను ఒక ఒంటరి లేడీని, నా వెనకాల ఎవరూ లేరు కాబట్టి ఈమెను బ్లేమ్ చేయాల, బ్లేమ్ చేసి ఈ బిజినెస్ అంతా నా చేతుల్లోకి తీసుకోవాలి నేను అనే ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఆ అబ్బాయి దీంట్లోకి రావడం మెయిన్ ఉద్దేశం అదే. కాబట్టి నేను ఆ అబ్బాయిని గమనించేసేసి ఆ అబ్బాయి ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ నేను గమనించినాను కాబట్టి నేను వద్దనుకున్నాను ఆ అబ్బాయిని. వద్దనుకోని చెప్పేసి ఆ అబ్బాయి డబ్బు సెటిల్ చేయడానికి నేను ఒప్పుకున్నాను. తర్వాత ఆ అబ్బాయిని ఫస్ట్ నేను కంపెనీకి కూడా తీసుకెళ్ళాను. కంపెనీకి తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారు అంటే, మేము ఆ పార్ట్నర్షిప్ అనేది మీరు కొన్ని రోజులు రన్ చేయాలి ఏజెన్సీని, కొన్ని మంత్స్ తర్వాత మేము అప్పుడు మీ ఇదితో మేము సహకరిస్తే మీరు అబ్బాయి మేము పార్ట్నర్షిప్ మేము ఇవ్వగలము థర్డ్ పర్సన్కి అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ అబ్బాయి యాక్టివిటీస్ నాకు నచ్చలేదు కాబట్టి నేను బిజినెస్ డ్యామేజ్ చేసుకుంటున్నాను కాబట్టి నేను వద్దనుకున్నాను. ప్రతిసారి అబ్బాయి నువ్వెవరు, నీకేంది నేను చెప్పేది సమాధానము, ఏదైనా క్వశ్చన్ చేశాను అనుకోండి, ఏదైనా బిజినెస్లో ఎందుకు ఇది జరిగింది ఇలా జరిగింది ఏమని చెప్పేసి నేను అడిగినాను అనుకోండి, నువ్వెవరు నన్ను అడిగేకి, నేను డబ్బులు పెట్టినాను నువ్వెవరు నన్ను అడిగేకి అని చెప్పేసి నన్ను ఇట్లా ఈ విధంగా వేరే వల్గర్గా మాట్లాడడము ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి అప్పుడు నేనేమనుకున్నానంటే అరే మనకి ఈ అబ్బాయి సరికాదు కాబట్టి నేను ఈ అబ్బాయిని వద్దనుకున్నాను బిజినెస్లోను, ఈ డబ్బులు సెటిల్ చేసేసి నేను పంపించేసేయాలని చెప్పేసి అని జ జరగడం జరిగింది, చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఆ అబ్బాయి నేను ఎప్పుడైతే నేను నీకు నేను ఇవ్వను భాగస్వామ్యము, నీకు నా నీ యాక్టివిటీస్ నాకు నచ్చలేదు అని నేను ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి నన్నే హరాస్ చేయడం మొదలుపెట్టినాడు అనమాట. అంటే బ్లాక్మెయిల్ చేయడము, ఆఫీస్లో నుంచి వెళ్ళిపోకుండా కూర్చోవడము, నేనేమన్నా అడిగితే గలాట్ చేయడము, ఆఫీస్ స్టాఫ్ మీద గలాట్ చేయడము, ఇట్లా ఈ విధంగా చేసుకుంటూ వచ్చినాడు సార్. వచ్చిన తర్వాత నేను డబ్బులు మొత్తం నాకు స్టార్టింగ్లో పద్నాలుగు వేల ఆరు వందల కనెక్షన్స్ ఉన్నాయి నాకు ఆ అబ్బాయి ఏజెన్సీలోకి ఎంటర్ అయినప్పుడు. మొత్తం పద్నాలుగు వేల ఆరు వందల కనెక్షన్స్ని డ్యామేజ్ చేసేసినాడు, జీరో చేసేసినాడు నాకు. తర్వాత మూడు వందల సిలిండర్లు నాకు తెలియకోకుండా నేను హెల్త్ ఇష్యూస్తో నేను బెంగళూరు అక్కడ తిరుగుతుంటే ఇక్కడ ఆఫీస్లో స్టాఫ్ని తీసేశారు, గోడౌన్ దగ్గర స్టాఫ్ని తీసేశారు. అంటే మా హయాంలో ఉండే వాళ్ళు ఎవరు లేరు అనమాట ఇక్కడ. వాళ్ళందరిని తీసేసి ఆ అబ్బాయి ఏం చేశాడు, మొత్తం సిలిండర్స్ అన్నీ బ్లాక్లో అమ్మేసినాడు. మాకు ఒక స్టాక్ అనేది ఇస్తుంది కంపెనీ, కొన్ని స్టాక్ పెట్టుకోవాలి మేము, ఆ స్టాక్ అంతా మొత్తం అమ్మేసినాడు అబ్బాయి. అమ్మేసి అక్కడ లాస్ చేసేసాడు. ఆఫీస్లో ఒకటిన్నర సంవత్సరము నాకు ఒక్క రూపాయి ప్రాఫిట్ కూడా చూపించలేదు. నేను ఎప్పుడైతే నేను ప్రాఫిట్ గురించో ఇంకోటి గురించో అడిగితే ఎప్పుడు గలాట్ అనమాట. లేడీస్ని జెంట్స్ని పిలుచుకురావడము, నా మీదకి రావడము, ఇది ఆ అబ్బాయి నైజం అనమాట. కాబట్టి నేనేమనుకున్నాను, సరే ఇంక వద్దనుకోని చెప్పేసి ఆ మూడు వందల సిలిండర్లు అమ్ముకున్నాడు. ప్లస్ ఇక్కడ పద్నాలుగు వేల connections step by step by step by step damage చేసుకుంటూ వచ్చినాడు బిజినెస్ని. ఇచ్చిన తర్వాత నేను డబ్బు కట్టడానికి నేను రెడీ అయినాను. డబ్బు కట్టిన తర్వాత కూడా నాకు కనెక్షన్స్ కొన్ని పోయినాయి. అప్పుడు కూడా మేము ఏమన్నాము, బాబు నువ్వు బిజినెస్ చేయలేవు, నీ డబ్బు నువ్వు తీసుకొని వెళ్ళు, మేము బిజినెస్ రన్ చేసుకుంటాము అంటే కూడా ఆ అబ్బాయి బిజినెస్ రన్ నేను ఇవ్వను నా డబ్బులు అయ్యేంత వరకు అని ఇంకొక అగ్రిమెంట్ రాసి ఇచ్చాడు. అంటే ఏమి ఏమి జరిగినా కూడా ఆ టైం వరకు నేను బాధ్యుణ్ణి అని చెప్పి ఒక అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ అగ్రిమెంట్ ఇచ్చిన తర్వాత మొత్తం నాకున్న కనెక్షన్స్ అన్నీ జీరో చేసేసాడు. మొత్తం ఏ టు జెడ్ జీరో అయిపోయినాయి. రెండు వందల కనెక్షన్స్ మిగిలినాయి నా దగ్గర అబ్బాయి ఇది చేసేపాటికి. అప్పుడు నేను మొత్తం డబ్బులు ఇంకోటి ఈ పంచాయతీ కూడా ఆల్రెడీగా ఒక ముఖ్య నాయకుల దగ్గర కూడా జరిగిందండి. అది నేను ఈరోజు నేను పేరు చెప్పడం లేదు కానీ పెద్ద నాయకుల దగ్గరే పంచాయతీ జరిగింది. ఇది పంచాయతీ జరిగిన తర్వాత ఈ డబ్బులన్నీ మాట్లాడినాము, ఆ అబ్బాయికి కట్టుకుంటూ వచ్చినాం డబ్బులు మొత్తం. తర్వాత పద్నాలుగు లక్షలు పెట్టుబడి ఉందండి దీంట్లో. నేను ఈ అగ్రిమెంట్ ఇచ్చినప్పటికీ పద్నాలుగు లక్షలు ఇక్కడ ఆఫీస్లో పెట్టుబడి ఉంది నాకు అబ్బాయి అగ్రిమెంట్ ఇచ్చినప్పటికీ. ఆ పద్నాలుగు లక్షలు కూడా లోడ్స్ తెప్పికోకుండా డ్యామేజ్ చేస్తూ కస్టమర్స్ని ట్రాన్స్ఫర్ పోయేటట్టు చేస్తూ ఆ డబ్బులన్నీ ఆ అబ్బాయి ఎత్తుకో ఎత్తుకెళ్ళిపోయినాడు. పద్నాలుగు లక్షలు ఎత్తుకెళ్ళిపోయినాడు అబ్బాయి ఇక్కడి నుంచి. తర్వాత ఏమి ఇప్పుడు ఏమి నాకు డబ్బులు డిమాండ్ చేస్తూ నేను ఏమన్నాను, సరే పద్నాలుగు లక్షలు నీ దగ్గరే ఉంది కదా, నువ్వు బిజినెస్ రన్ చెయ్యి అని చెప్పినాం. కానీ రన్ చేయలేదు అబ్బాయి, బిజినెస్ మొత్తం లాస్ చేసేసినాడు. అంటే ఏం ఉద్దేశం అంటే అబ్బాయికి నాకు గ్యాస్ ఏజెన్సీ రాసి రాసివ్వని అనింది కదా, కాబట్టి నేను ఎందుకు పెట్టాలా, డ్యామేజ్ చేయలేదు దీన్ని అనే ఉద్దేశంతో డ్యామేజ్ చేసేసినాడు. కానీ అది అప్పుడు బాధ్యత ఏమంటే నాకేమి కంపెనీ అఫీషియల్గా నా పేరు ముందే ఉంది కాబట్టి రేపు కంపెనీ నన్ను క్వశ్చన్ చేస్తుంది ఏమనేది. అట్లా టార్చర్ పెట్టినాడు నాకు. కంపెనీ నుంచి ప్రెజర్ తెప్పించినాడు, బయట కస్టమర్స్ నుంచి ప్రెజర్ తెప్పించినాడు.